ماتلالي <applause> భారత రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం ఈరోజు ప్రభుత్వ ప్రభుత్వ భారత్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జగిత్యాల జిల్లా శాఖ పక్షాన సోదరులు నల్ల ష్యామ్ తో పాటు మిత్రులందరి ఆధ్వర్యంలో ప్రతి వారం భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాలు వర్తిల్లాలన్న ఒక నినాదంతో మన భారత రాజ్యాంగానికి ప్రజాస్వామ్యంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఒక చరిత్రను చాటి చెప్పడానికి గాను చేపట్టిన కార్యక్రమం ఇది ఏడవ కార్యక్రమం ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం భారత రాజ్యాంగ నిర్మాత తమ సమాజ నిర్మాణం కోసం ఒక విద్యావేత్తగా రాజకీయవేత్తగా ఆర్థిక శాస్త్రవేత్తగా ఆయన పాటించిన తీరు ఆయన ఆలోచన విధానాలు నేటి యువతకు గాని నేటి సమాజానికి కానీ మార్గదర్శకంగా ఉన్నాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు ఈరోజు మనం ఇక్కడ ఇంత స్వేచ్ఛగా ప్రజాస్వామ్య నిలబడి పెద్దలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పిస్తున్నామంటే అది కేవలం మన భారత రాజ్యాంగం రచించినటువంటి వారి గొప్పతనమే ఇంత నిదర్శనంగా ఈరోజు మనం చెప్పుకుంటున్నాం ఎందుకంటే ప్రతి ఒక్కరి కూడా వాక్ స్వాతంత్ర్యం కానీ స్వేచ్ఛ సమానత్వం సౌభ్రహతృత్వం అందించడంలో వారు చేసిన కృషి అమోఘం ఇది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కేవలం ఒక వర్గానికో ఒక మతానికో ఒక కులానికో చెందిన వ్యక్తి కానే కాదు అని సందర్భంగా చెప్పదలుచుకున్నాం ఎందుకంటే ఏ కుల వర్ణాన్ని ఆయన దూరంగా ఉండి ఎలాంటి బాధలు పడ్డాడో అలాంటి సమాజంలోంచి ప్రతి ఒక్కరికి మనం అందుబాటులో ఉండాలి మార్గదర్శకంగా ఉండాలన్న ఒక నినాదంతో కేవలం ఒక వర్గానికే కాకుండా అన్ని వర్గాలకు సమన్యాయం పాటించే విధంగా అందరూ ఆదరించే విధంగా మన భారత రాజ్యాంగాన్ని రచించారంటే అది వారి గొప్పతనం అది వారి మార్గదర్శనానికి నిదర్శనంగా మనం ఈరోజు చెప్పుకోవచ్చు అందుకే ఇన్ని సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ కూడా వారికి మనం ప్రతి సంవత్సరం కానీ ఇలాంటి ప్రభుత్వ భారత్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించే కార్యక్రమాలు అంటే ప్రతి వారం కేవలం ఏడాదికి ఒకసారి కాకుండా ప్రతి వారం వారిని మరణ చేసుకోవాలన్న ఒక నినాదంతో చేపట్టిన ఈ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ మిత్రులు నల్ల శ్యామ్ గారితో పాటుగా మిత్రులు సోదరులు బండ శంకర్ అదేవిధంగా ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా వారి స్మరణను సమాజానికి అందిస్తాన లక్ష్యంతో చేపట్టిన ఈ కార్యక్రమం సందర్భంగా మిత్రులందరికీ శుభాకాంక్షలు శుభాభినందనలు తెలియజేసుకుంటూ మనకు ఈరోజు ఇట్లాంటి స్వేచ్ఛ అందించినటువంటి పెద్దలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం మరింతగా ప్రజలిల్లాలని మన భారతదేశ స్వాతంత్ర్యం అంటే ప్రజాస్వామ్యం మరింత ప్రజలిల్లాలని ఈ సందర్భంగా కోరుకుంటూ